నమస్కారం దోస్తులు, మనకు సంక్రాంతి అయిపోగానే కనిపించేది చింతకాయ పచ్చడి. ప్రతి ఇంట్లో అమ్మమ్మలు, తాతలు, అమ్మలు ఫస్ట్ పెట్టేది చింతకాయ పచ్చడి. ఆ టైం వచ్చేసింది, చింతకాయలు తెంపే టైం వచ్చింది, పచ్చడి పెట్టే టైం వచ్చింది. నేను చింత చెట్టు ఎక్కాను, ఎంత హైట్లో ఉంది చూడండి. చింతకాయలు తెంపాను పచ్చడి కోసం. మనం ఒక్కలమే కాదు, కొంత విలేజ్లో కొంత మార్కెట్ కూడా పంపిస్తాను. అందుకే తెంపిన, చాలా మొత్తంలో తెంపా. నేను ప్రతిసారి తెంపుతా. చూడండి ఎంత హైట్ ఉందో ఇది. అంత పైకి వెళ్ళి తెంపడం అంటే కష్టం. చింతపండు అంటే చాలా ఈజీగా తెంపొచ్చు దోస్తులు, ఎందుకంటే అది ఏదైనా ఒక కొమ్మ మీద ఉండి మనం కోతిలా ఉలాడినా వచ్చేస్తుంది. కానీ చింతకాయ మాత్రం అలా రాలేదు, మనమే దాని దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి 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 తెంపాలి. అందువల్ల చాలా ఇబ్బంది, చాలా రిస్క్. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.